Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక బిడ్డ తల్లి కోసం కావ్య చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా మామూలుగా లేవు. ఇంకా రాజ్ దగ్గర డబ్బు తీసుకున్న వ్యక్తిని నిలదీయడంతో అతను ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాడు. మాయా అనే వ్యక్తి ఒక బాబుని రోజు కూడా కేర్ టేకర్కి తీసుకొచ్చేదని, అలాగే ఆ బిడ్డని తను తీసుకువెళ్ళేదని రాజ్తో మాట్లాడుతున్న మాటలు అవన్నీ కూడా అతను కావ్యతో అయితే చెప్తాడు. అవన్నీ విన్న కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అప్పు అయితే, అక్క నిజం ఇక్కడ కూడా తెలిసేలా లేదక్క, వీడు మాయా అని చెప్పాడు కానీ ఆ మనిషి ఎక్కడ ఉంటుంది ఏంటి అన్న వివరమైతే చెప్పలేదు. పైగా రాజ్కి ఆ మాయాకి ఉన్న సంబంధం వీడికి కూడా తెలీదు. కానీ వీడు ఏదో తెలిసినట్టుగా బావని బ్లాక్మెయిల్ చేసి డబ్బు గుంజుతున్నాడు అని చెప్పి ఇక అప్పు అతన్ని రెండు పీకుతుంది. ఇక అతను, మేడం రాజ్ సార్ ఆ మాయ అనే వ్యక్తి గురించి మాట్లాడటంతో భయపడేసరికి నాకేదో వర్కౌట్ అయ్యేలా ఉందని ఏదో కాస్త బెదిరించి బ్లాక్మెయిల్ చేసి డబ్బు తీసుకున్నాను. నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి, దయచేసి నన్ను వదిలేయండి అని చెప్పి ఇక అతను వాళ్ళ కాళ్ళ మీద పడతాడు. ఇక కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా బయటకైతే వస్తారు. ఇక అప్పు వెంట వచ్చిన పోలీసుల్ని వాళ్ళని వెళ్ళిపోమని చెప్తుంది. అప్పు అయితే, సరే అప్పు, ఈసారి ఏ చిన్న సీన్ కావాలన్నా మేము వచ్చి చేస్తాం, మర్చిపోవద్దు అని చెప్పి వాళ్ళిద్దరూ అప్పుతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కావ్యక్క ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు అని అడగడంతో, ఏం చేస్తాం అసలు బావా అదే ఆయన బాబుని ఇక్కడికి తీసుకొచ్చే ముందు ఆయన ఆఫీస్ దగ్గర ఏదో జరిగింది, అందుకే ఆయన బాబుని డైరెక్ట్గా ఆ మాయ అనే ఆవిడ దగ్గర నుంచి తీసుకుని మా ఇంటికే వచ్చేశారు. ఖచ్చితంగా ఆఫీస్లో ఏదో జరిగింది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి కావ్య అలాగే అప్పు ఇద్దరు కలిసి ఆఫీస్కి వెళ్తారు. ఇక ఆఫీస్లో బయట ఉన్న సెక్యూరిటీ కావ్యని చూసి, మేడం ఏంటి ఈ టైంలో వచ్చారు, ఎవరు లేరు కదా మేడం అని చెప్పడంతో, చూడు నేను ఆఫీస్లో వాళ్ళ కోసం రాలా, నీతో మాట్లాడడానికే వచ్చాను అని చెప్పి ఇంకా కావ్య చెప్పడంతో సెక్యూరిటీ భయపడుతూ, మేడం నా డ్యూటీ నేను కరెక్ట్గానే చేస్తున్నాను మేడం, నేను ఏదన్నా తప్పు చేశానా మేడం, పిల్లలు గలవాడిని, ఉద్యోగంలోంచి మాత్రం తీయొద్దు మేడం, నేనేం తప్పు చేశానో చెప్తే దాన్ని సరిదిద్దుకుంటాను అని చెప్పి సెక్యూరిటీ భయపడుతూ కావ్యతో మాట్లాడుతుంటే ఇక పక్క నుంచి అప్పు, ఏయ్ కాస్త ఎదుటి వాళ్ళు చెప్పేది కూడా వినాలి, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు నీకు నువ్వే క్రియేట్ చేసేసుకుంటావా అని ఇక అప్పు కేకలు వేస్తుంది. చెప్పండి మేడం, ఏం చెప్పాలి, ఏం చేయాలి అని అతను భయపడుతూ కావ్యని అడుగుతాడు. చూడు, నీకు మా పెళ్లి రోజు గుర్తుంది కదా అని అంటుంటే, అయ్యో మేడం, మీ పెళ్లి రోజు గుర్తు లేకపోవడం ఏంటి? ఆ రోజు సార్ ఆఫీస్లో అందరికీ కూడా బోనస్తో పాటు స్వీట్ని కూడా ఇచ్చారు, ఆ రోజు మేము ఎలా మర్చిపోతాం అని చెప్పి సెక్యూరిటీ మాట్లాడుతుంటే ఇక పక్క నుంచి అప్పు, ఏంటక్క నీ మీద మాత్రం బావకున్న ప్రేమని చెప్పడు గాని ఇలా అందరి మధ్యలో నీ మీద ఉన్న ప్రేమని బాగానే తెలియపరుస్తున్నాడు. అందరికీ బోనస్లు ఇచ్చి స్వీట్లు పంచాడంట, మరి బాబుని తీసుకొచ్చి నీకెందుకు నీ గుండెని ముక్కలు చేశాడు అని చెప్పి అప్పు మాట్లాడుతుంటే ఇక కావ్య పక్క నుంచి, అప్పు ఇప్పుడు అది కాదు, ఆ బిడ్డెవరో ఆ బిడ్డ తల్లెవరో తెలుసుకోవాలి, కాస్త నువ్వు సైలెంట్గా ఉంటావా అని చెప్పి అప్పు నోరు మూయించి ఇక కావ్య అయితే సెక్యూరిటీతో, చూడు ఆ రోజు ఆయన్ని కలవడానికి ఆఫీస్కి ఎవరెవరు వచ్చారు అని అడగడంతో, ఆ రోజు సార్ ఎవరితోనూ మీటింగ్లేమీ పెట్టుకోలేదు మేడం, ఆ రోజు సార్ని కలవడానికి ఎవ్వరూ రాలేదు అని చెప్పడంతో ఇక సెక్యూరిటీ చెప్పిన మాటలకి కావ్య, ఏంటి ఎవరూ రాలేదా? ఎవరూ రాకుండా ఆయన ఎందుకు కంగారుగా ఆ మాయని కలిసి బాబుని ఇక నుంచి తనతోనే తీసుకెళ్తాను అని ఎందుకు చెప్పారు? అసలు ఏం జరిగింది? లేదు నువ్వు నిజమే చెప్తున్నావా? నిజంగానే ఆ రోజు ఆయన ఎవరు కలవలేదా అని అడగడంతో, మేడం నాకు తెలిసి ఆ రోజు సార్ని కలవడానికి ఎవరూ రాలేదు మేడం, కావాలంటే ఒకసారి సీసీ ఫుటేజ్ని చెక్ చేయండి అని చెప్పడంతో ఇక అప్పు, అక్క పద కెమెరా చెక్ చేద్దాం అని చెప్పి ఇక అప్పుని తీసుకుని సీసీ ఫుటేజ్ దగ్గరికి వస్తుంది. అక్కడ ఆ రోజు జరిగిందంతా కూడా చూసి కావ్య ఒక్కసారిగా నోరెళ్ళబెడుతుంది. ఇక అప్పు అయితే, అక్క ఏంటక్క ఇది, ఎవరితది బావతో అలా గొడవ పడుతుంది, బావ చొక్కానే పట్టుకుంది అని చెప్పి ఇక అప్పు ఆశ్చర్యంగా కావ్యతో అంటుంది. కావ్య అయితే, అప్పు సైలెంట్గా ఉండు. ఇక పక్కనే ఉన్న సెక్యూరిటీతో, ఎవరూ రాలేదన్నావు, మరి ఇదేంటి, ఇలాగేనా ఆఫీస్ని చూసుకునేది అని చెప్పి ఇక కావ్య సెక్యూరిటీ మీద అరవడంతో, మేడం అది నా టీ బ్రేక్ మేడం, అప్పుడు నేను టీ తాగడానికి వెళ్ళాను, ఆ టైంలో వచ్చినట్టున్నారు, చూసుకోలేదు మేడం, సారీ మేడం అని చెప్పి అతను కావ్యకి సారీ అయితే చెప్తాడు. ఇక కావ్య ఆ సీసీ ఫుటేజ్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం తన మొబైల్లోకి అయితే తీసుకుంటుంది. అది తీసుకుని బయటికి వచ్చిన కావ్యతో అప్పు, అక్క ఇప్పుడు ఏం చేద్దాం, బాబు తల్లెవరో తెలిసిపోయింది కదా, ఇప్పుడే వెళ్ళి ఆ తల్లిని మన స్టైల్లో అడిగితే అదే సమాధానం చెప్తుంది. అసలు బావ ఆ బాబుని ఎందుకు తీసుకొచ్చాడో ఏంటో అంతా తెలుస్తుంది అని ఇక అప్పు అంటుంటే, అప్పు ఆవేశపడద్దు, ఇది మా కుటుంబ సమస్య, ఏ మాత్రం కూడా ముందడుగు వేస్తే మా దుగ్గిరాల వారింటి పరువు ప్రతిష్టలు రోడ్డు పాలవుతాయి. ఆగు, నన్ను ఆలోచించుకొని నిజంగా తనే బిడ్డ తల్లి అన్న విషయం మనకి తెలీదు కదా, తెలియకుండా ఎలా ఒక నిర్ణయానికి వస్తాం? ముందు ఆ మాయ ఎవరో తెలుసుకోవాలి, తనని కలిస్తే నిజం బయటికి రావచ్చు అని చెప్పి ఇక కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా మళ్ళీ రాజ్ని బెదిరించి డబ్బు తీసుకున్న వ్యక్తి దగ్గరికి వెళ్తారు. ఇంకా వెంటనే అతను భయపడుతూ, మేడం మీకు జరిగిందంతా చెప్పాను, మళ్ళీ మీరు వచ్చారంటే ఖచ్చితంగా మీరు మీరు నన్ను అని అంటుంటే, ఏ ఆపు, ముందు నేను చెప్పిన దాన్ని ఈ సమాధానం చెప్పు, ఆ మాయ అన్నావిడ ఎక్కడుంటుంది, ఆవిడ అడ్రస్ ఏంటి అని అడగడంతో, మేడం ఆవిడ ప్రతిరోజు ఇక్కడికొచ్చి బాబుని ఆయాకి అప్పచెప్పి వెళ్ళిపోయేది, ఆవిడ ఎక్కడ ఉంటుందో ఏంటో నాకు కూడా తెలీదు అని అంటుంటే, ఏయ్ నీకు దిమాగ్ గట్రా ఖరాబ్ అయిందా? బాబుని ఇక్కడ జాయిన్ చేసుకునేటప్పుడు వాళ్ళ డీటెయిల్స్ మొత్తం తీసుకోవాలని నీకు తెలీదా అని అంటుంటే, తీసుకుంటాం మేడం, ఖచ్చితంగా తీసుకుంటాం, ఇదిగోండి ఈ ఫైల్లో అన్నీ వివరంగా ఉంటాయి అని అంటుంటే, మరి అదే నిన్ను అడిగేది అని చెప్పి అప్పు ఇక ఆ ఫైల్ని తీసుకుని ఆ అడ్రస్ పట్టుకుని అక్కడికైతే వెళ్తారు. ఇక తలుపులు కొట్టడంతో ఒక ఆవిడ వచ్చి డోర్ అయితే ఓపెన్ చేస్తుంది. ఆమెని చూసిన కావ్య అలాగే సీసీ ఫుటేజ్లో కనిపించిన వ్యక్తి ఇద్దరూ ఒక్కటవ్వడం, కావ్య వెంటనే లోపలికి వెళ్ళి మాయ అంటే నువ్వేనా అని అడగడంతో, అవును మాయ అంటే నేనే, కానీ మీకు నా పేరెలా తెలుసు? అసలు మీరెవరు? ఇంతకు ముందు ఎప్పుడు మిమ్మల్ని చూడలేదే, అసలు నా కోసం ఎందుకొచ్చారు అని ఆవిడ కావ్యని నిలదీస్తుంది. ఇక కావ్య అయితే, చాలు, ఇక నాటకాలు చాలు, ఇంతవరకు నీ బిడ్డతో కలిసి చేసిన వేషాలు చాలు అని అంటుంటే మాయ ఒక్కసారిగా, బిడ్డ ఏ బిడ్డ, ఏం మాట్లాడుతున్నారు అని మాయ భయపడుతూ ఇక కావ్యతో అంటుంది. ఇంతలో అప్పు వచ్చి మాయాని పట్టుకుంటుంది. చూడు, ఇప్పుడు కనుక నువ్వు నిజం బయట పెట్టకపోతే నిన్ను ఇప్పుడే ఇప్పుడే స్టేషన్లో పెట్టి ఇరగదీస్తా. ముందు నిజం బయటపెట్టు. రోజు బాబుని నువ్వే కదా కేర్ టేకర్ దగ్గర దింపి వెళ్ళేదానివి, మళ్ళీ సాయంత్రం వచ్చి బాబుని తీసుకెళ్లేదానివి. ఏం జరిగిందో చెప్పు. అసలు ఆ బిడ్డని అలా అనాథలాగా మా ఆయన రాసుకిచ్చి నువ్విక్కడ హ్యాపీగా అని ఇలా తొంగి చూడడంతో ఒక వ్యక్తి లోపల నుంచి నడుచుకుంటూ వస్తాడు. అతన్ని చూసి, ఓ నీకు ఇలాంటి వేషాలు కూడా ఉన్నాయా? ఇతనితో కలిసి ఉండడానికి నీకు బిడ్డ అడ్డం వస్తుందని ఆ బిడ్డని మా ఆయనకిచ్చి ఇట్లాంటి పనులు చేయడానికి సిగ్గనిపించట్లేదా? అయినా నీకు ఆయనకి ఉన్న సంబంధం ఏంటి? అసలు ఆ బిడ్డ ఏంటి, ఎవరు అని కావ్య ఇక మాయని ప్రశ్నించడంతో మాయా అయితే, మేడం నేను మీరు అనుకున్నట్టు అలా ఏమీ కాదు. ఆ బిడ్డని రోజు చూసుకునేటట్టయితే సార్ నాకు ఇంత జీతం అని ఇస్తా అన్నారు. ఆ కేర్ టేకింగ్లో మార్నింగ్ టైంలో వాళ్ళు చూసుకునేవారు. అప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళిపోయేదాన్ని. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత బాబుని తీసుకుని రాత్రులు నేనే ఉంచుకునేదాన్ని. కానీ ఇప్పుడు నేను కూడా ప్రెగ్నెంట్ని. ఈ టైంలో రెస్ట్ కావాలని డాక్టర్లు చెప్పారు. అందుకే ఆ బాబునిక చూసుకోలేనని రాజ్ సార్కి గట్టిగా చెప్పాను. అందుకే రాజ్ సార్ ఆ బాబుని తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్పి ఆవిడ చెప్పడంతో, అయితే ఆ బాబుకి తల్లి ఎవరు? నువ్వు కాకపోతే ఆ బిడ్డ తల్లి ఎక్కడ ఉంది అని అడగడంతో, ఆ బిడ్డ తల్లి, ఆ బిడ్డ తల్లి అని చెప్పి ఇక ఆవిడ తడబడుతుంటే ఇంతలో అప్పు, అక్క ఇలా కాదు కానీ దీనికి మన స్టైల్లో అడిగితే నిజం బయట పెడుతుంది అని చెప్పి ఇక అప్పు ఆమెని వెంటనే ఒక చైర్లో కూర్చోబెట్టి, ఇప్పుడు చెప్తావా గట్టిగా ఇచ్చుకోమంటావా అని చెప్పి తన షర్ట్ని చేతుల దగ్గర పైకి అనుకుంటూ ఉంటే ఇక ఆవిడ భయపడుతూ, మేడం మేడం నాకేం తెలీదు మేడం, ఇది పెద్దవాళ్ళ వ్యవహారం, దీనిలోకి నన్ను లాగమాకండి మేడం అని చెప్పి ఆవిడ అప్పుతో అలాగే కావ్యతో భయపడుతూ చెప్తుంది. ఇంతలో వాళ్ళ ఆయన కూడా అక్కడికి వచ్చి, మేడం తనకి తెలియదంటుంది కదా, వదిలేండి మేడం, తనిప్పుడు ఉత్త మనిషి కూడా కాదు, కడుపుతో ఉంది, చాలా రోజుల తర్వాత తను ప్రెగ్నెంట్ అయింది, ఇప్పుడు ఆమెని ఇబ్బంది పెట్టద్దు మేడం అని చెప్పి అతను కూడా ఇక కావ్యని అలాగే అప్పుని బ్రతిమలాడుతూ ఉంటాడు. చూడు, నేను రాజ్కి భార్యని. నేనే అడుగుతున్నాను, ఆ బిడ్డ తల్లి ఎక్కడుందో నీకు నిజం తెలుసు. నిజం చెప్తే వదిలేస్తాను, లేకపోతే మీ అందరి మీద పోలీస్ కేసు పెడతాను. చెప్పు, ఎక్కడ ఉంది ఆ బిడ్డ తల్లి, ఎక్కడుంది అని అడగడంతో ఆవిడ ఒక అడ్రస్ అయితే ఇస్తుంది. అక్కడికి వెళ్తే ఖచ్చితంగా బిడ్డ తల్లి మీకు దొరుకుతుంది అని చెప్పి ఆవిడ చెప్పడంతో తప్పించుకోవడానికి ఇదొక వంక, లేకపోతే నిజమే చెప్తున్నావా అన్నట్టుగా అప్పు అడగడంతో, మేడం మేము తిండి కోసం కష్టపడతాం, అంతేగాని మోసాలు చేసుకుని బ్రతకం. నేను చెప్పింది నిజమే, ఆ బిడ్డ తల్లి అక్కడే ఉంది. కానీ బాబుని ఎందుకు వదిలిపెట్టిందో, అసలు ఆ బాబు తల్లికి రాజ్ సార్కి ఏం సంబంధం ఉందో నాకైతే తెలీదు. అసలు తను అంత చక్కటి బాబుని వదిలిపెట్టి ఎలా ఉంటుందో కూడా నాకు అర్థం కావట్లేదు. బహుశా రాజ్ సార్కి ఆమెకి పుట్టిన బిడ్డే అయ్యుండొచ్చని నేను అనుకుంటున్నాను అన్నట్టుగా ఇక ఆవిడ కావ్యతో చెప్తుంది. కావ్య అలాగే అప్పు ఇద్దరు బయటికి వచ్చి, ఏంటక్క ఇక్కడ కూడా నిజం తెలియలేదు, నిజంగా ఆ బిడ్డ తల్లి బావతో ఏదైనా ఎఫ్ఐఆర్ ఉందంటావా అని అంటుంటే, అప్పు ఏం మాట్లాడుతున్నావు, ఆయన ఎట్లాంటి వాడో నాకు తెలుసు, ఆయనకి ఆ బిడ్డకి ఎటువంటి సంబంధం లేదు. కానీ ఆయన ఆ బాబుని ఎందుకు తీసుకొచ్చి తన కొడుకుగా పరిచయం చేశాడో ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక కావ్య అప్పుతో అంటుంది. సరే అక్క, ముందు ఆవిడిచ్చిన అడ్రస్కి వెళ్దాం అని చెప్పడంతో ఇక వెంటనే కావ్య అలాగే అప్పు అక్కడికైతే బయలుదేరుతుంటారు. ఇక అక్కడ ఒక ఆవిడ చాలా ర్యాష్గా అక్కడ ఉన్న పని వాళ్ళతో మాట్లాడుతూ కనిపిస్తుంది. అక్కడ ఆ సిచ్యువేషన్ చూసి అప్పు, ఏంటక్క ఇక్కడే అని చెప్పిందిగా, కానీ ఇక్కడ అంతా వేరుగా ఉంది, ఒకసారి ఆవిడ మాటలు చూడు ఎంత పొగరుగా మాట్లాడుతుందో అని అంటుంటే, అప్పు మనం ఇక్కడికి బాబు తల్లి కోసం వచ్చాం, ఎవరు ఎలా మాట్లాడితే మనకెందుకు అని చెప్పి ఇక కావ్య ఏవండి అని పిలవడంతో ఆవిడ చాలా కోపంగా వెనక్కి తిరిగి కావ్యని అప్పుని చూసి, ఏయ్ మీ ఇద్దరూ ఇంత లేటుగా వస్తే ఇంట్లో పనులెవరు చేస్తారు? అయినా ఆ కాంతమ్మకి మళ్ళీ మళ్ళీ చెప్పాను ఉదయాన్నే నాకు కాఫీ ఇవ్వాలని, కానీ కాఫీ ఇవ్వకుండా అది పని ఎగ్గొట్టి మీ ఇద్దరిని పంపిస్తానని చెప్పింది. ఇదా రావడం, ఇంత లేటుగా వస్తే మిమ్మల్ని ఎలా పనిలో పెట్టుకుంటా అనుకుంటున్నారు అని చెప్పి ఆవిడ కావ్య అలాగే అప్పులని చూసి గట్టి గట్టిగా అరుస్తుంది. అప్పు అయితే ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? అసలు మా గురించి నీకేం తెలుసు? పని వాళ్ళని మమ్మల్ని నువ్వెలా అనుకుంటావు? కొట్టానంటే 32 పళ్ళు ఊడి చేతిలో పడతాయి. ముందు మేమెవరో తెలుసుకో, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో అని చెప్పి అప్పు ఆ అమ్మాయికి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఒక్కసారిగా అమ్మాయి, మరి ఎవరు మీరు? నాతో ఏం పని? అయినా నా పర్మిషన్ లేకుండా డైరెక్ట్గా నా ఇంట్లోకి ఎందుకు వచ్చారు అని తను అడుగుతూ ఉంటే ఇక ఇంతలో కావ్య, నేను రాజ్కి భార్యని అని చెప్పడంతో ఒక్కసారిగా తను అక్కడికక్కడే కుప్ప కూలిపోయినట్టుగా కూర్చుని ఉండిపోతుంది. ఏంటి ఏంటి నువ్వు రాజ్కి భార్యవా అని తన నోటి నుంచి మాట రాదు. ఇక కావ్య అయితే, అవును రాజ్కి భార్యని అంటే నీకు రాజ్ తెలుసన్నమాట, అంటే ఆయన దగ్గర పెరుగుతున్న బాబుకి నువ్వే తల్లివన్నమాట. నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది, ఇలా నువ్వున్నావు కాబట్టే బాబుని ఆయన తీసుకొచ్చి పెంచుతున్నారు అని అడగడంతో ఇక తను కావ్యకి ఏదో చెప్తుంది. ఇంకా కావ్య తనతో మాట్లాడుతూ, చూడు నువ్వు ఇలా ఒంటరిగా ఇక్కడ ఉంటే నీకు నీ బాబు ప్రేమ దక్కుతుందా? నీకు న్యాయం జరుగుతుందా? నువ్వు ఇంకెన్నాళ్ళు ఇలా చీకటి కోణంలో ఉంటావు అని చెప్పి కావ్య తనని తీసుకుని ఇంటికైతే బయలుదేరుతుంది. అప్పటికే ఇంట్లో అందరూ కూడా కావ్య ఎక్కడా ఎక్కడా అని చెప్పి ఒకరికొకరు కాఫీలు లేవని, టిఫిన్లు రెడీ అవ్వలేదని ఇక మాట్లాడుకుంటూ ఉండగా కావ్య తీసుకొస్తున్న అమ్మాయిని చూసి అందరూ షాక్ అయిపోతారు. ఇక రుద్రాణి అయితే, ఏంటి ఇంట్లో ఉన్నవాళ్ళు సరిపోనట్టు నీ కోడలు కొత్తగా ఇంకొకరిని తీసుకొస్తుంది, నీ కొడుకేమో బిడ్డని తీసుకొచ్చాడు, నీ కోడలు బిడ్డ తల్లిని తీసుకొస్తుందా ఏంటి అని చెప్పి రుద్రాణి అయితే ఇక అపర్ణతో మాట్లాడుతుంది. అపర్ణ ఆ అమ్మాయిని చూస్తూ కావ్యని, ఏయ్ ఉదయాన్నే ఎవ్వరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు, పైగా ఇప్పుడు ఈ కొత్త వ్యక్తిని తీసుకొస్తున్నావు అని చెప్పి ఇక రుద్రాణి అన్న మాటలకి కావ్యని నిలదీస్తుంది అపర్ణ అయితే. ఇంతలో సుభాష్, అపర్ణ ఫైల్ కనిపించట్లేదేంటి అని అనుకుంటూ బయటికి వచ్చేసరికి కావ్య తీసుకొచ్చిన అమ్మాయిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక నువ్వేంటి ఇక్కడ అని అడగడంతో ఇంకా వెంటనే అపర్ణ, ఏవండి ఏంటి మీరు ఇంతకు ముందు తను మీకు తెలిసినట్టుగా మాట్లాడుతున్నారు, ఎవరు తను అని అడగడంతో వెంటనే రాజ్ కూడా బాబుని తీసుకుని పైనుంచి కిందకైతే దిగుతుంటాడు. ఇక బాబుని చూసిన ఆ అమ్మాయి చాలా ఎమోషనల్గా బాబుని ఎత్తుకుని ముద్దాడుతుంటుంది. రే నాన్న, నిన్ను చూడక ఎన్ని రోజులైందో, ఇక నిన్ను చూస్తానో లేదో కూడా తెలియలేదు. నన్ను నా బిడ్డ నుంచి దూరం చేసి ఇలా నా బాబుని నా నుంచి దూరంగా ఇలా తీసుకురావడం నీకెంతవరకు న్యాయం చెప్పు రాజ్, చెప్పు. నీలాంటి వాడిని నమ్మి మోసపోయింది చాలు, ఇక నా బాబుని నాకిచ్చి అని చెప్పి ఇక ఆవిడ రాజ్తో మాట్లాడుతున్న మాటలు విని ఇక ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక రుద్రాణి అయితే, నిజమే వదిన, నేనేదో గెస్ చేశాను కానీ మీ కోడలు అన్నంత పని చేసింది. రాజ్ బిడ్డని తీసుకొస్తే నీ కోడలు బిడ్డ తల్లిని తీసుకొచ్చింది. ఏంటి రాజ్, ఎన్ని రోజులు ఆ బిడ్డ తల్లి గురించి అడిగితే ఒక్క మాట కూడా చెప్పలేదు. కానీ కావ్య చాలా తెలివైంది, తల్లిని తీసుకొచ్చి ఇంట్లో అందరి అనుమానాల్ని పోగొట్టింది అని చెప్పి రుద్రాణి మాట్లాడుతూ ఉంటే ఇక అపర్ణ అయితే, రాజ్ ఎవరు, ఎవరి అమ్మాయి, అసలు ఏంటిదంతా, ఇప్పటికైనా నిజం చెప్తావా చెప్పవా? ఇదిగో అమ్మాయి, నువ్వెవరు, నీ బిడ్డ నా కొడుకు దగ్గర ఎందుకు పెరుగుతున్నాడు, అసలు నువ్వెవరు, ఈ ఇంటికి నీకు ఉన్న సంబంధం ఏమిటి అని చెప్పి ఆ అమ్మాయిని నిలదీయడంతో తను చెప్పిన మాటలకి కుటుంబం మొత్తం కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రాజైతే అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఇంకా అపర్ణ అలాగే ఇందిరాదేవి, సీతారామయ్య ఎవ్వరు కూడా నోటి నుంచి మాట రాదు. ఇంతలో కావ్య తన బ్యాగ్తో బట్టలు తీసుకుని బయటకైతే వస్తుంది. వస్తూ వస్తూ సీతారామయ్య దగ్గరకు వచ్చి, తాతయ్య, ఇన్ని రోజులు ఈ కుటుంబంలో ఆయనకి భార్యగా, ఈ కుటుంబానికి కోడలిగా, దుగ్గిరాల వారింటి కోడలిగా ఈ ఇంట్లో ఎవరికి ఏ అవసరం వచ్చినా చూసుకున్నాను. కానీ ఈ ఇంటితో నాకు రుణం తీరిపోయిందని ఇప్పుడు అర్థమైంది. ఇక ఈ ఇంటికి నాకు ఉన్న బంధం ఈ రోజుతో తెగిపోయిందని నాకు అర్థమైంది. అమ్మమ్మ గారు, ఇక నేను బయలుదేరుతాను అని అంటుంటే, ఆగు కావ్య ఆగు, ఎక్కడికి వెళ్తావు, అసలు ఎందుకు వెళ్ళిపోతున్నావు, నువ్వెందుకు వెళ్ళాలి, తనెవరో మాకు తెలీదు, ఆ బిడ్డ ఇప్పుడు ఈ దుగ్గిరాల వారసుడంటే మేమెలా ఊరుకుంటాం, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి ఇక ఇందిరాదేవి కావ్యని ఆపుతుంటే, అమ్మమ్మ గారు నేను ఇంతవరకు ఇంట్లో ఉండి ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టాను. అలాగే కొంతమందికి నేను ఇంట్లో ఉండడం ఇష్టం లేకపోయినా వాళ్ళ కళ్ళ ముందే తిరుగుతూ వాళ్ళ మనసుని బాధ పెట్టాను అని చెప్పి అపర్ణ వైపు చూస్తూ మాట్లాడుతూ ఇక కావ్య ఆ ఇంటికి అలాగే ఆ కుటుంబానికి ఇక సెలవు అన్నట్టుగా అడుగు తీసి బయట పెట్టబోతుంది. ఇక కావ్య అడుగు తీసి బయట పెట్టబోతున్న కావ్యకి అప్పటికైనా రాజ్ నిజం చెప్తాడా? అలాగే అసలు ఆ అమ్మాయి అందరికీ ఏం చెప్పింది? కావ్య అంత పెద్ద నిర్ణయం తీసుకుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు